Hello all, welcome to our channel Hema Vallabhaneni. అందరూ ఎలా ఉన్నారు? వీడియో తీయడానికైతే కొంచెం గ్యాప్ వచ్చిందండి. ఇక ఈ వీడియోలో అయితే మనం కొబ్బరి, చింతపండు, పల్లీలు లేకుండానే టిఫిన్స్లోకి సూపర్గా చట్నీ ఎలా చేసుకోవాలనేది చూసేద్దాం. ఇవన్నీ వేయకుండా చట్నీ ఏం బాగుంటుంది టిఫిన్స్లోకి అనుకుంటున్నారా? ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. ఈ చట్నీ టేస్ట్లోనే కాదండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు, గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఒకసారి ఈ చట్నీ టిఫిన్స్లోకి ట్రై చేసి చూడండి. ఒకసారి చేసుకుంటే వదిలిపెట్టరు. ఇక మనం చట్నీ ఎలా చేయాలనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దీనికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి సొరకాయ అండి. పెద్ద సొరకాయ అయితే మనకి హాఫ్ ముక్క సరిపోద్ది చట్నీ చేసుకోవడానికి. సొరకాయకి చెక్కు తీసేసి దాన్ని వాష్ చేసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. లేత సొరకాయ అయితే గింజలతో సహా వేసుకోండి, ముదురు సొరకాయ అయితే గింజలు తీసేస్తేనే బాగుంటుంది. సొరకాయని అయితే ముక్కలుగా కట్ చేసేసుకున్నాం. ఇప్పుడు కారానికి సరిపడినంత పచ్చిమిర్చి తీసుకోవాలి. ఇక్కడ నేను 6 పచ్చిమిర్చి తీసుకున్నాను. పచ్చిమిర్చిని వీడియోలో చూపిస్తున్న విధంగా సగానికి విరుచుకుంటే మనం ఆయిల్లో వేసినప్పుడు పచ్చిమిర్చి అనేవి పేలవన్నమాట. సొరకాయ ముక్కలు పచ్చిమిర్చి అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం కడాయి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు పచ్చిమిర్చి వేసుకుని అందులో వాటర్ పోయేంత వరకు మగ్గించుకోవాలి. ఇక్కడ మీరు కావాలంటే టమాటా కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయట్లేదు. ఒక 10 నిమిషాలు అయ్యాక మనం చూసుకుంటే సొరకాయ ముక్కలు అనేవి ఇలా కొంచెం మగ్గుతాయి. ఈ టైంలో మనం 2 ఇంచుల అల్లం ముక్క, 5 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకుని వేసుకోవాలి. ఒకసారి కలుపుకుని ఇంకో 10 నిమిషాలు మగ్గించుకోవాలి. 10 నిమిషాలు ఆగాక లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసుకుని అది కూడా మగ్గాక స్టవ్ మీద కడాయి దించేసి ఈ ముక్కలన్నీ మిక్సీలో వేసుకునే ముందు కొంచెం ఆరబెట్టుకోవాలి. ఇక్కడ సొరకాయ ముక్కలు, పచ్చిమిర్చి ఇవన్నీ చల్లారాక ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమంలో మనకి రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మరీ మెత్తగా మరీ బరగ్గా కాకుండా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర తరుగు వేసుకుని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మనకి పచ్చడి అనేది వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు మనం ఒక కప్పు చిలకొట్టుకున్న పెరుగులో ఈ సొరకాయ మిశ్రమాన్ని కలుపుకోవాలి. ఈ చట్నీ అయితే ఇడ్లీలోకి, దోశ, బోండా, వడ దేనికైనా బాగా సెట్ అయిపోతుందండి. ఇప్పుడు మనం ఈ పచ్చడి అయితే పెరుగులోకి బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇక్కడ మనం పచ్చడి అయితే బాగా మిక్స్ చేసేసుకున్నాము. చట్నీలోకి తాలింపు లేకపోతే ఎలా అండి? ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాము. ఒక కడాయిలో ఆయిల్ వేసుకుని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని అవి అంతా బాగా వేయించుకున్నాక చట్నీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే సూపర్గా టేస్టీగా మన సొరకాయ చట్నీ అనేది రెడీ అయిపోయినట్టే.
చూడడానికి అచ్చం కొబ్బరి చట్నీలానే ఉంది. టేస్ట్ విషయంలో కూడా కొబ్బరి చట్నీకి పల్లీల చట్నీకి ఏమాత్రం తీసిపోదు. ఇంకెందుకండి ఆలస్యం, మీ ఇంట్లో కూడా టిఫిన్స్లోకి ఇలా సూపర్గా సొరకాయ చట్నీ తయారు చేసుకుని ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఈ సొరకాయ చట్నీ ఎలా చేయాలనేది ఫస్ట్ టైం చూస్తున్నారా లేదంటే మీకు ఆల్రెడీ తెలుసా అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఇక నేనైతే ఆలస్యం లేకుండా వేడివేడిగా ఆనియన్ పెసరట్లు వేసుకుని దానికి కాంబినేషన్గా ఈ సొరకాయ చట్నీ వేసుకుని కుమ్మేస్తాను. మీరు కూడా ఈ సొరకాయ చట్నీని ట్రై చేసి ఎలా వచ్చిందనేది నా కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. మా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. Thanks for the watching. Please support us.